నేను ఇంతకుముందు చేసిన ఛానల్లో ఫస్ట్ వైరల్ అయిన వీడియో ఏదన్నా ఉందంటే ఇదేనమాట. నాకు చాలా చాలా ఇష్టమైన కర్రీ. మా ఆయనకైతే మరీ ఎక్కువ ఇష్టము. నా పెళ్ళికి ముందు అయితే మా ఆయన ఎప్పుడు తినేవాడు కాదంట. అసలు ఈ కర్రీ ఉందని కూడా తెలియదంట. స్టార్టింగ్లో చేసినప్పుడు ఇది కర్రీ నా, దీన్ని కూడా తింటారా అని అయితే అడిగాడు అనమాట. అయ్యో మీరు ఎప్పుడు చేసుకోరా అని అడిగితే, లేదు నేను ఎప్పుడు తినలేదు చూడలేదు కూడా, దీన్ని ఎలా తింటారు ఏం చేస్తారు అది ఇదని చాలా రకాలుగా తిట్టాడు అనమాట. ఒక్కసారి దీని టేస్ట్ చూసిన తర్వాత మా ఆయనకి ఏమన్నా ఫోన్ చేసి ఏం చేయాలి వంట అని ఎప్పుడన్నా అడిగితే ఖచ్చితంగా దీని పేరే ఫస్ట్ అయితే చెప్తాడనమాట. చపాతీలోకైనా అన్నంలోకి కూడా సూపర్గా ఉంటుంది. కాకపోతే చపాతీ రోటీస్లోకి ఇంకా బాగుంటది. మేమైతే దీన్ని బేలకూర అంటాము. ఏంది బేలకూర మరి ఇలాంటి కామెంట్స్ మాత్రం అస్సలు పెట్టకండి. మేమైతే బాలకూర అనే అంటాము. మరి మీరు ఎప్పుడైనా తిన్నారా, తినలేరా, చూసిండ్రా? దీన్ని ఎప్పుడైనా మీరు తిన్నారో లేదో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. పోతా పోతా కొంచెం లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేయరాదు. ఉంటాను.